దానా ఏ నువ్వు మా శోధకుడివి, నీకు లేకపోతే అందరికీ అయిందా? నీ పేరు
కానీ
బలి తెచ్చారే టైంకి.
మాట్లాడతారా?
దేవుడు తీస్తాను అదే బలిదానం అమ్మా నీకంటేనా?
మనం ఇట్లా మాట్లాడదాం.
నీకు లేకపోతే జగత్తంతా ఏమైపోతుంది? ఆ, అమ్మ పుష్ప రైట్ తల్లి, అందరూ ఒకసారి జై శ్రీరామ్.
ఎదురుగా ఉండు సార్. జై శ్రీరామ్.
ఆ, మరి గట్టిగా అనకండి, అని పడుకుంటారు. జనాన్ని నిద్రలేపుదాం, వాళ్ళని కాదు.
పర పరమ పూజ్యులైనటువంటి మన ధర్మ పరిరక్షణ కోసం నిరంతరం తెలుగు వారందరినీ నిత్యం చైతన్యవంతుల్ని చేసే ప్రబోధించే గురుదేవులు రాధా మనోహర్ దాస్ గురుగారి వాళ్ళ ఈ చిలుకూరు బాలాజీ ప్రధానార్చకులైనటువంటి రంగరాజన్ స్వామి వారిని కొంతమంది మూర్ఖపు బృందం, మాఫియా బృందం ఒక హిందూ సంస్థ పేరు మీద విచ్చేసి అవమానించిన సందర్భంగా వారు విచ్చేసి సాంత్వన కలిగించి వారు పరామర్శించి ఇక్కడే కాదు ఎక్కడికైనా తెలియగానే ఏ ధర్మ విషయాలైనా కూడా వారు విచ్చేసి అందరినీ ధర్మ ప్రబోధం చేసేటువంటి పెద్దలు వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చారు. గురుగారు, మాకు ఒకే ఒక సందేహం ఏమంటే, అర్చకులను ఈ రంగరాజన్ గారి ఇన్సిడెంట్ ఒక పరాకాష్ట.
సార్ ఒక్క నిమిషం, మీరు ఒకసారి అడుగుతురు కానీ వెళ్ళిపోతాను, లేట్ అయిపోతుంది, పొద్దున్నే డ్యూటీ.